సార్ అది వేరే సెంటర్.
ఎయిట్ హండ్రెడ్ ఉన్నది కదా,
అవును, మనకి అబ్డమెన్ ఉంటుంది, నెక్ ఉంటుంది సార్.
రెండు ఉంటే రెండు కలిపి.
అప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు డాప్లర్ ఉంది సార్, ఇది ఒక్క లింబ్కి ఒక్క లింబ్కి సిక్స్టీన్ హండ్రెడ్, టూ లింబ్స్కి థర్టీ టూ హండ్రెడ్.
ఆ.
ఇప్పుడు ఫోర్ లింబ్స్ తీసుకున్నా పెరుగుతుంది కదా సార్, మొత్తం బాడీ అంతా తెప్పించేసుకుని ఎట్లయితుంది సార్?
అట్లా ఎవరైనా వచ్చిండ్రా?
అన్నీ అప్లోడ్ చేస్తున్నాను సార్.
చూడండి, కొంచెం చూపించండి. స్టే ఇన్వెస్టిగేషన్లో భాగంగా త్రినేత్ర డయాగ్నోస్టిక్ సెంటర్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆ, ఇక్కడ ఏదంటే పీసీపీఎన్డి యాక్ట్ ప్రకారం అన్ని యాజ్ పర్ నామ్ జరుగుతుందా లేదా అనేది పరిశీలించడం జరిగింది. ముందుగా వచ్చేసి మేము కౌంటర్ దగ్గర చూసాము, రిజిస్ట్రేషన్ అవుతుందా, కరెక్ట్ అవుతుందా, మరి బిల్లింగ్ ఎట్లా అవుతుంది, యాజ్ పర్ నామ్ ఇస్తున్నారా, ఏదైతే మళ్ళీ ఆ, బయట ఐఈసీ మెటీరియల్స్ కరెక్ట్ ఉందా లేదా. ఐఈసీ మెటీరియల్ అంటే ఇక్కడ లింగ నిర్ధారణ చేయబడదు. ఎవరు కూడా లింగ నిర్ధారణ చేస్తే చట్టపరమైన కఠిన శిక్ష తీసుకోబడుతుంది. అదేవిధంగా అక్కడ రేట్ చార్ట్, ఎంత రేట్, ఏ ఏ స్కానింగ్కి ఎంత rate chart, as per rate chart తీసుకుంటారా లేదా అని చెప్పి రేట్ చార్ట్ ప్లస్ ఆ బిల్లింగ్ కూడా మేము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఎక్స్రే ఉన్నదో, తర్వాత స్కానింగ్ ఉన్నదో, దానికి యాజ్ పర్ నామ్ ఎక్స్రే రేడియేషన్ కాకుండా చూసుకుంటారా లేదా అది కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ప్రతిరోజు ఎఫ్ ఫామ్ అనేది తప్పకుండా వీళ్ళు ఆన్లైన్లో సబ్మిట్ చేయాలా, తర్వాత హార్డ్ కాపీ కూడా ఉండాలా, అవి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ, ఇక్కడ చూస్తుంటే నామ్ ప్రకారం అయితే ఆ, ఓకే, డివియేషన్ అయితే ఏం కనబడలేదు. ఒక జస్ట్ ఐఈసీ మెటీరియల్ గురించి ఉన్నది, అది కూడా పెట్టుకోమని చెప్పేసి ఆ, డాక్టర్ గారికి సూచించడం జరిగింది. ఆ విధంగా ఎవరైనా సరే ఆదిలాబాద్లో మొత్తం నలభై మనకు పీసీపీఎన్డి కింద మనకు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఆల్ డయాగ్నోస్టిక్ సెంటర్కి మేము హెచ్చరించేది ఏంటంటే ఎవరికైనా ఆ, ఖచ్చితంగా ఏ- ఏదైతే రేట్ చార్ట్ పెట్టాలా, రేట్ చార్ట్ ప్రకారమే బిల్లింగ్ చేయాలా. అదేవిధంగా ఎక్కడ కూడా సెక్స్ డిటర్మినేషన్ అనేది అయితే మాత్రం ఆ, క- చట్ట ప్రకారం కఠినమైన శిక్ష ఆ, మేము చే- తీసుకోబడితే దీనికి ఎవరికి ఉపేక్షించేది లేదు. ఆ, సో మేము ఆ- అట్లాగే మేము డిస్టిక్లో ఒక ఎయిట్ టీమ్స్ పెట్టుకున్నాం గత టూ మంత్స్ బ్యాక్. వాళ్ళు రొటీన్గా వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క ఎస్టాబ్లిష్ యాక్ట్ని మేము ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరుగుతుంది.